హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే అనప గింజలు వంకాయ పులుసు చేస్తున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం అయితే నేను పాన్లో ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసి కలిపేశాను. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసాను. అవి కూడా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసి కలిపేస్తున్నాను. ఆనియన్స్ గోల్డ్ కలర్ లేకొచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఇందులో కొద్దిగా పసుపు వేసి వేయిస్తున్నాను. ఇది కూడా వేగిన తర్వాత ముందుగా అయితే నేను కట్ చేసి రెడీగా పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసేస్తున్నాను. మూత పెట్టి సన్న మంట మీద ఉడికిచ్చేస్తున్నాను వీటిని. టమాటాలు అయితే బాగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు నేను ఇందులో కారం కొద్దిగా, ధనియాల పొడి, సాంబార్ పొడి వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపేశాను. అనప గింజలు అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకొని ఉన్నానండి, అవి కూడా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు సన్న మంట మీద మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఈ అనప గింజలు ఉడకాలంటే కొద్దిగా నీళ్ళు పోయాలండి. అందుకే నేను ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసి మళ్ళీ మూత పెట్టి ఉడికించేస్తున్నాను. అనప గింజలు అయితే ఇంకా కొద్దిగా ఉడకాలండి, అందుకే మళ్ళీ నేను మూత పెట్టి ఉడికించేస్తున్నాను. అంతే అండి, అనప గింజలు అయితే ఉడికిపోయేసాయి. ఇప్పుడు నేనైతే ఇందులో చింతపండు నీళ్ళు అయితే రెడీ చేసి పెట్టుకొని ఉన్నానండి. అవి ఇప్పుడు ఇందులో వేసేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడికిస్తున్నాను. ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నేను వంకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అవి ఇప్పుడు ఇందులో వేసి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి బాగా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడికిస్తున్నాను. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి ముక్కలు ఉడికేంత వరకు. అంతే అండి, వంకాయ అయితే 80% ఉడికింది, అంతే చాలు. మరీ ఎక్కువైతే ముక్క చాలా మెత్తబడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. కొద్దిసేపు తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఎమ్మీ ఎమ్మీగా వంకాయ అనపగింజల పులుసు అయితే చాలా బాగుందండి. ఇది చపాతీలేకి తినచ్చు, దోశలేకి, రైస్లేకి, సంగట్లేకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.